అందరికీ నమస్కారం. ముందుగా మనందరికీ ఇష్టమైన మామిడికాయ పులిహారతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఏమండి, మామిడికాయ పులిహార మాకు తెలియదా అంటారా? మరి మీతో మాట్లాడడానికి నాకు ఏదో ఒక సాధన ఉండాలని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఆ సాధనమే అనమాట ఇది. అందరికీ తెలిసినవే రెసిపీస్ అయినా సరే వెనకాల నా వాయిస్ ఇవ్వడం కోసం. ముందుగా ఆ రోజు ఏంటంటే ముందు ఒక్క అన్నమే వండుకున్నాను. పిల్లలిద్దరు ఆఫీసులకు వెళ్ళిపోయారు, నాకు చిన్న బ్యాంక్ పని ఉంది. సరే ఇంక వచ్చాక బద్ధకం అనిపిస్తుందని చెప్పి రైస్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇంటికి వచ్చాక ఏంటో ఉత్తి అన్నం ఏం తింటామని చెప్పి బ్యాంక్ పని అయ్యాక ఇలాగ మామిడికాయ తురుముకొని పులిహోర చేసుకున్నాను అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే మామిడికాయ ముక్కలు ఉప్పు పసుపు గ్రైండ్ చేసేస్తారట, మొత్తం అంతా కూడా బాగా పడుతుంది మన చింతపండు గుజ్జులాగా. కానీ నాకేంటంటే తురిమితేనే ఇష్టం, ఏంటో మరి తెలియదు. సరే అదంతా తురుముకొని అందులోనే ఉప్పు పసుపు కలుపుకొని ఇలా అన్నంలో కలుపుకున్నాను. నాకేంటంటే అన్నం కంటే అందులో పోపులే ఎక్కువ ఉంటాయి నా వంటల్లో, పోపు పదార్థాలే. కొంత ప్లేట్లో తీసి పెట్టుకున్నాను, మిగిలింది గిన్నెలో ఉంచి నువ్వుల పొడి వేసి కలుపుకున్నానండి. రెండోసరికి నిమ్మకాయ, నారింజకాయ, దబ్బకాయ ఇలాంటి మామిడికాయ పులిహోరలో నువ్వుల పొడి కలుపుకుంటే చాలా బాగుంటుంది. మొదట కొంత ప్లేట్లో పెట్టుకొని తర్వాత మిగిలిన దాంట్లో నువ్వుల పొడి వేసి కలుపుకొని తిన్నానమాట. అందులో కూడా సగం ఉండిపోయిందండి. ఏదో నేను ఏమీ చేసుకోవట్లేదేమో అనుకుని చేసుకున్నాను, కానీ ఇంకా దైవాధీనం సర్వీస్ అనమాట. రాత్రి మా అబ్బాయిని కొంచెం టేస్ట్ చేస్తావంటే వద్దనేసాడు. పెద్ద అబ్బాయి డైట్ కంట్రోల్లో ఉన్నాడు, రెండో వాడు నాకు వద్దనేసాడు. వాడికి చింతపండు పులిహోర ఒకటే ఇష్టం అనమాట, ఇలాంటివి పెద్దగా ఇష్టపడ్డు. ఆ రోజు ఏంటంటే షాప్లో ఈ ఐస్ ఫ్రూట్స్ అవి కొత్తగా పెట్టారండి. అంటే ఐస్ ఫ్రూట్ పూర్వం నా చిన్నప్పుడు తిన్నవి కాదండి, రకరకాల ఫ్లేవర్స్. అందులో గ్రేప్ ఒకటి తెచ్చుకున్నాను, కానీ ఆ టేస్ట్ వేరండి. ఇప్పుడు అంతా కూడా క్రీమీ టెక్స్చరే, ప్రతి ఐస్ క్రీమ్ కూడా చాక్లెట్ అని వెనిలా అని అంతా. పూర్వం అసలైన జిలీ ఫ్రూట్ అనేది మా చిన్నత్త, మా మేనత్త అనమాట ఆవిడ. జిలీ ఫ్రూట్ అనేది అంటే జిల్ జిల్ అంటుంది కదా, మేము నవ్వుకొని వాళ్ళం, తెగ నవ్వుకొని వాళ్ళం మా మేనత్త గారు అమ్మాయి నేను కూడా. ఇంకా సగం మామిడికాయ ఉండిపోయింది కదా, మర్నాడు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేశానమాట. మామిడికాయ పెసరపప్పు చేసుకుంటారు, ఇదేంటంటే పచ్చి పచ్చడి అండి. పోపు వేయించి కూడా చేసుకోవచ్చు. ఆ మధ్య ఒకసారి చేశాను కదా కొంచెం కొబ్బరి వేసి. ఇది పచ్చి పచ్చడి, మామిడి తురుము, కొబ్బరి ముక్కలు, ఉప్పు, ఇంగువ, పచ్చిమిరపకాయలు అంతా గ్రైండ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మనకి పచ్చి పచ్చళ్ళన్నీ కూడా సైడ్ డిష్గా బాగుంటాయండి నంచుకోవడానికి. కానీ కొబ్బరికాయ పచ్చి పచ్చడి మాత్రం అన్నంలో చాలా బాగుంటుంది. దేనికైనా సరే వేరుశనగ నూనె రుచి అనమాట.
ఇది ఆ రోజు అలా సైడ్ డిష్గా కూడా ఉంటుందని చేసుకున్నాను. ఇంకా అగో పక్కన సగం టెంక కనిపిస్తుందా, అది ఇంకా ఫ్రిడ్జ్లో ఉందండి. ఒక మామిడికాయ ఇంట్లో అందరూ శుభ్రంగా తింటే సరిపోతుంది. మామిడికాయ పప్పు ఉదయం చేసుకుంటే రాత్రికి కూడా అదే ఉండేది. ఇప్పుడు ఏంటంటే పిల్లల ఇష్టాలకు తగ్గట్టు నేను తింటున్నాను అనమాట. నాకు ఎందుకంటే ఫుడ్ అన్నది పెద్ద ఇంపార్టెంట్ కాదు, వాళ్ళకి ఇష్టమైనవ్వండి, అందులో మిగిలితే నా కోసం, అంతే తప్ప నేనంటూ ఇష్టంగా ఏదో తినడం అన్నది ఎప్పుడో పోయిందండి. ఇంకా చెప్తే నమ్ముతారా మీరు, కాఫీ అంటే నాకు పిచ్చి అనమాట. ఒకప్పుడు విపరీతమైన చిక్కటి కాఫీకి, స్ట్రాంగ్ కాఫీకి చాలా వీరాభిమాని నేను. ఈ తర్వాత ఒక 4 ఏళ్ల నుంచి బ్లాక్ కాఫీ అని చెప్పాను కదా, దాని మీద కూడా ఇష్టం పోయిందండి. అసలు నా మీద నాకే ఆశ్చర్యంగా ఉంది, ఏంటి ఒక్కొక్క ఇష్టం పోతోంది అని. బహుశా ఇదే వైరాగ్యమేమో. మనం సాధారణంగా వైరాగ్యాన్ని చాలా ఒక ఉండకూడని లక్షణంగా భావిస్తాం, కానీ వైరాగ్యం అన్నది చాలా గొప్ప లక్షణం అంటండి. వైరాగ్యం అంటే ఏదో అన్నీ వదిలేసి ఉండటం కాదు, మనకున్న పరిస్థితుల్లోనే ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉండడం, అదే వైరాగ్యమేమో అనుకుంటూ ఉంటాను నేను, ఏదో లేదని బాధపడే కంటే. అలాగా ఈ నీళ్లు మరుగుతుండగా కొంచెం కాఫీ పొడి వేసి ఒక 5 నిమిషాలు వదిలేసి మూత పెట్టి తర్వాత అది వడకట్టుకుంటే అది ఇన్స్టెంట్ కాఫీ అనమాట. చూడండి ఎంత పలచగా ఉందో, దీనికన్నా వేడి నీళ్ళు నయమేమో కదా. ఎలా ఉందో చూసారా? ఇదివరకైతే అసలు ఇలాంటిది నాకు ఒక కంటి కిందకి ఓ పంటి కిందకి ఆనేది కాదు. ఇప్పుడు ఏంటో చాలా అడ్జస్ట్మెంట్ వచ్చేసింది, అసలు ఇష్టం లేదు. ఇప్పుడు అడ్జస్ట్ అవ్వాల్సినంత అవసరం లేదు అసలు. ఒక వస్తువు మీద దేని మీద ఇష్టం లేదనమాట. ఏంటో ఈ స్టేటస్ మరి ఎప్పుడు బయట. ఇప్పుడు మనందరికీ నచ్చని విషయం గురించి మాట్లాడబోతున్నాను. అదేంటంటే సమాజంలో భర్త పోయిన స్త్రీల పట్ల ఆదరణ అన్నది ఎలా ఉంటుంది అని. సమాజం అంటే ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదండి, మన చుట్టాలు, మన బంధువులు, మన స్నేహితులు, మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. సరే, బయట వాళ్ళు ఏదో పిలవకపోతే బాగుండదు అని పిలిచేవాళ్ళు వేరు, వాళ్ళని వదిలేయండి, వాళ్ళకి మన పట్ల బాగా ఉండవలసిన అవసరం లేదు. కానీ మన వాళ్ళు అనుకున్న వాళ్ళు కొంచెమైనా కొంచెం మానవత్వంతో ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఏంటంటే నా ఫీలింగ్స్ మాత్రమే, ఎవరి అభిప్రాయాల్ని నేను నొప్పించడం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ మధ్య పెళ్ళిళ్ళ సీజన్ కదా, బాగా అవుతున్నాయి. మాకెవరో తెలిసిన వాళ్ళు పెళ్లి పిలుపులకు వచ్చారనమాట. అందులో వచ్చిన వాళ్ళు కార్డు ఇచ్చారు, ఇచ్చి తప్పకుండా రావాలి అని చెప్పేశారు. తర్వాత అందులో ఉన్న ఆయన, తప్పకుండా రావాలమ్మా, నువ్వు వచ్చి దగ్గరుండి మాతో పాటు ఉండి దగ్గరుండి పెళ్లి జరిపించాలి. ఏదో పాపం మర్యాదకి నేను రావడానికి మొహమాట పడతానేమో అని అతను అలా పిలిచారనమాట. మీరు చెప్తే నమ్మరండి, వెంటనే వెనకాల వచ్చిన ఆడవాళ్ళు అలా పిలవకూడదు అలా పిలవకూడదని వారిస్తున్నారండి. నాకు ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా ఏడుపు వస్తుంది.
చాలా ఇంకా వాళ్ళ ముందు నేను బయటపడలేదు అనుకోండి, ఊరుకున్నాను మాట్లాడకుండా. ఏమండి, అంతగా భర్త లేని వాళ్ళు పెళ్ళిళ్ళకు వస్తే వాళ్ళకేదో ఇబ్బంది అనుకుంటే అసలు పిలవడం మానేయచ్చు కదా. ఎవరు అడిగారు పిలవమని? అంత పిలిచినా, నిజంగా వాళ్ళు మనస్ఫూర్తిగా పిలిచినా, నా ఇంటి ముందు పల్లకి కట్టించినా నేను వెళ్ళనండి. ఎందుకంటే తెలుసు, ఒక భర్త ఉన్న స్త్రీలకు ఒక రకంగా ఆదరణ ఉంటుంది, వీళ్ళకు ఒక రకంగా ఉంటుంది. ఇది సమాజంలో ఉన్నదే అని చాలామంది అడ్జస్ట్ అయిపోవచ్చు. కానీ నాకు అలా ఇష్టం ఉండదండి. సమాజంలో అంటే ఆచారాల్లో సంప్రదాయాల్లో లేదు, అలవాటుగా చేసేసుకున్నారు.
నిజంగా ఒకవేళ అది వాళ్ళకి ఇబ్బంది అయితే అతన్ని బయటికి వెళ్ళాక చెప్పచ్చు, ఈసారి ఇలా అయిపోయింది కానీ ఇంకోసారి ఇలా పిలవకండి, అలా పిలవకూడదు అని. నా ముందే అలా చెప్తే నాకు చాలా బాధ అనిపించింది.
ప్రతి వాళ్ళకి భయం అనమాట, అయ్యో మన ముందు తరం వాళ్ళు ఇలా చేశారు, మనం చెయ్యకపోతే మనకేమైపోతుందో అని. ముందు తరం 2-3 తరాల ముందు పరిస్థితులు వేరండి ఆడవాళ్ల పట్ల. అప్పుడు ఏంటంటే మనకి ఇంకా పరాయి వాళ్ళ పాలనలో ఉన్నాం కాబట్టి ఇలాగ కనిపించిన వాళ్ళ మీద ఎక్కడ చెడు చూపు పడుతుందో అని వాళ్ళకి అలంకారాలు లేకుండా నలుగురిలోకి రాకుండా పాపం కాపాడి కూర్చోబెట్టేవారు. ఆ కాలానికి అది చెల్లింది. నేడు స్త్రీలు అంతరిక్షానికి కూడా వెళ్తున్నారు అని చాలా సంతోషిస్తున్నాం, మెచ్చుకుంటున్నాం. కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పట్ల మాత్రం మన తీరు ఏమీ మారలేదండి అస్సలు. ఇప్పుడు ఒక ఫంక్షన్కి పిలుస్తారు, మనం వెళ్ళామనుకోండి ఇష్టపూర్వకంగా, సారీ మనమని కలపడం లేదు, నేను నాలాంటి వాళ్ళు భర్త లేని వాళ్ళు వెళ్ళారనుకోండి, అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటి పద్ధతుల ప్రకారమే తప్పకుండా అలాగే ఆదరించవచ్చు. వాళ్ళకి ఏవైతే పద్ధతులు ఉన్నాయో బొట్టు పెట్టకపోవడం, పువ్వులు ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ. ఇంకా ఘోరం ఏంటో తెలుసండి, కొందరు భర్తలేని స్త్రీలకి మగవాళ్ళు ఇస్తారు తాంబూలాలు. ఇది ఎంత అవమానకరమైన సంఘటన ఒక్కసారి ఆలోచించండి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులండి. మగవాళ్ళు మన్నేదో ఎదగనివ్వలేదు ఆడవాళ్ళని అని అస్సలు అనుకోక్కర్లేదు. ఆడవాళ్ళకి ఆడవాళ్లే ఎదగనివ్వలేదు, వాళ్లే ముందుకు రాకుండా చేశారే నేను అనుకుంటాను. ఈ కాలానికి కూడా ఇంకా మారలేదండి. ప్రతి వాళ్ళకి ఏంటంటే నేను నాది, నాకేమైపోతుందో మనకేమైపోతుందో అని భయం అనమాట. ఎంత ఘోరంగా ఉంటాయో తెలుసండి ఈ భర్తలేని స్త్రీల పట్ల మర్యాదలు, చాలా ఘోరంగా ఉంటాయి. కొందరు అడ్జస్ట్ అవుతారు, ఇందాక చెప్పాను కదా, కొందరు కాలంతో పాటు నడుచుకుని వెళ్ళిపోతారు. కొందరు ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేక వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉండిపోతారు, అది భరించలేక. అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి. కానీ ఇలాంటి మర్యాదలు అయితే మాత్రం ఉండకూడదని నాకు అనిపిస్తుందండి. ఏదో ఇప్పుడు మా వారు లేరు కాబట్టి నేను ఈ మాట చెప్పడం లేదండి. ముందు నుంచి కూడా ఇదే ధోరణి నాకైనా మా అక్కకైనా. ఎందుకంటే ఒక రచయితలుగా సంఘంలో ఏదో కథల ద్వారా ఏదో చెప్పాము, అందుకని కనీసం మనం పాటించకూడదు అని నేను అనుకుంటాను. కథల్లో చెప్పేది కూడా మనం పాటించాలని. సింహాచలంలో ఉన్నప్పుడు కూడా ఎవరైనా పోతే నేను వెంటనే నాకు వీలైతే వెంటనే ఇంకా అందరూ వెళ్తుంటారు చూడండి, వాళ్ళతో పడి వాళ్ళ వెనకాల కలిసిపోయి వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు వీలవలేదనుకోండి, తర్వాత మళ్ళీ మళ్ళీ వెళ్ళి వారాలు వర్జాలు ముహూర్తాలు చూసుకొని వెళ్ళి వాళ్ళని బాధించి పని అయితే నాకు లేదండి. నేను ఎప్పుడూ అలా చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి మర్చిపోతున్నారేమో బాధని, మనం మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఎందుకు గుర్తు చేయాలి అని అనిపిస్తుంది నాకు. అయితే వీటి పట్ల సమాజ ధోరణి ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వివరంగా మాట్లాడతాను. ఇప్పుడైతే మాత్రం మొన్న పిల్లలిద్దరూ మా సింహాచలం వెళ్ళారనమాట. సింహాచలంలో ఒక అబ్బాయి ఫ్రెండ్ పెళ్ళి, వైజాగ్లో ఒక అబ్బాయి ఫ్రెండ్ పెళ్ళి. వాళ్ళిద్దరూ లేకపోగానే నేను ఆహా నేను సూపర్గా తిందామని చెప్పి జీడిపప్పు వేయించి పెట్టుకున్నాను రాత్రి ఏదో సినిమా చూస్తూ తినడానికి. తర్వాత అదే మూకుట్లో దెబ్బరొట్టె వేసి పెట్టుకున్నాను. అది హెవీ అయిపోయి నానా బాధ పడ్డాను. సగం మొక్కే తిన్నాను కూడా అందులో. జీడిపప్పు ఏమో మా అక్కతో ఫోన్లో మాట్లాడుతూ చక్కగా తినేసాను. నేను చెప్పే విశేషాల కోసం మీరందరూ ఎదురు చూస్తూ ఉంటారని ఆశిస్తూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.